Hi friends, welcome to Aruna moral stories. ఒక అడవిలో ఒక మేక గడ్డి తింటూ జీవిస్తుంటుంది. అయితే ఆ మేక నివసించే స్థలంలో మొత్తం గడ్డి అయిపోవడంతో వేరే స్థలానికి వెళ్ళి గడ్డి తిందామని అనుకుంది. అక్కడికి వెళ్ళడానికి ఒక వంతెన దాటవలసి వచ్చింది. మేక ఆ వంతెన దాటుతుండగా మరోవైపు నుంచి ఇంకో మేక వచ్చింది. నేను ముందు వెళ్తానంటే నేను ముందు వెళ్తానని అవి రెండు గొడవాడుకున్నాయి. కొంతసేపు అయ్యాక ఒక మేక, మనలో మనకి గొడవెందుకు, నేను కూర్చుంటా, నా మీద నుంచి నువ్వు దూకి వెళ్ళిపో, తరువాత నేను వెళ్ళిపోతా అని అన్నది. దానికి రెండో మేక ఒప్పుకుంది. ఇంకో మేక చెప్పినట్లు ఆ మేక అలాగే దూకేసి వెళ్ళిపోయింది. అలా కూర్చున్న మేక కూడా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నీతి: ఎదుటివారి సహకారం ఉంటే ఎటువంటి సమస్యనైనా పరిష్కరించవచ్చు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.